Hello guys, welcome back to my channel Sai official vlogs and good morning from Sattenapalli. Sattenapalli స్టేషన్లో అయితే ఉన్నా రైట్ now. ఈ మూడు రోజుల నుంచి నాలుగు రోజుల నుంచి వీడియో తీయటానికి కారణం ఏంటంటే, నా టామ్ గార్డు చనిపోయేసరికి నాకు ఏదోలా అనిపించి కొంచెం అది కాక కొంచెం ఏదో అలా అనిపించింది. అందుకనే నేను ఇంకా వీడియోస్ తీయలేకపోయాను. ఈరోజు అయితే వీడియో రికార్డ్ చేయడానికి సత్తెనపల్లిలో ఉండడానికి కారణం ఏంటంటే, హైదరాబాద్ అయితే వెళ్తున్నాను, కొంచెం వర్క్ అయితే ఉంది. నేను దుర్గా మా తమ్ముడు అయితే వెళ్తున్నాము. దుర్గా దుర్గా అంటున్నానే కానీ దుర్గా ఎవరు చెప్పలేదు కదా, దుర్గా నా తమ్ముడు. సో మేమిద్దరం కలిసి సత్తెనపల్లి అయితే చిచి హైదరాబాద్ అయితే వెళ్తున్నాము. Sorry for that. మిగతా విషయాలన్నీ ట్రైన్ ఎక్కిన తర్వాత మాట్లాడుకుందాం. ట్రైన్ అయితే ఎగ్జాక్ట్గా సిక్స్ ఫిఫ్టీన్ కానీ చూపిస్తుంది, పల్నాడు సూపర్ ఫాస్ట్ ఎక్స్ప్రెస్. అప్పుడైతే మాట్లాడేస్తున్నాం. జనరల్ ఎక్స్పీరియన్స్ చేయాలని జనరల్ టికెట్ అయితే తీసుకున్నాము. మా ఇద్దరు కలిపి సికింద్రాబాద్కి కనిపిస్తుందా, టూ టెన్ రూపీస్ అయితే పడింది. మా తమ్ముడు. లాస్ట్లో తెలిసిన ట్విస్ట్ ఏందయ్యా అంటే, ఈ ట్రైన్ మొత్తం జనరలేనంట. టికెట్ తీసుకొని మొత్తం వచ్చిన తర్వాత అయితే తెలిసింది, ఓరే మొత్తం జనరలే అని అని చెప్పి చెప్పారు. సరిపోయింది. ఇప్పుడు ఎక్కడ ఎక్కినా కానీ పర్వాలేదు. ఇంతకుముందు రేపల్లె బండికి ఉండేది, ఇప్పుడు ఆ రేపల్లె బండిని ఎక్స్ప్రెస్ చేశారు. ఫస్ట్ దీనికి కూడా మొత్తం ఇంతే అంటున్నారు కాబట్టి ప్యాసింజర్ అన్నీ జనరలే అంటున్నారు కాబట్టి చూడాలి. నేనైతే గుంటూరు నుంచి వచ్చే బండే కదా, ఖాళీగా ఉంటుందిలే అని అనుకున్నాను. ఇక్కడికి ఎక్కిన తర్వాత తెలిసింది ఏంటంటే అన్ని సీట్లు ఫుల్ అయిపోయారు. అబ్బా చూడటమే ఇంకా కనీసం ఒక్క సీట్లో కూడా ఖాళీ లేకుండా, పైన కింద మొత్తం ఖాళీ లేకుండా. ఎక్కడన్నా ఖాళీ వచ్చిద్దేమో అని చూడాలి, నడికుడి దగ్గరైనా ఎక్కడైనా. మరి రైట్ నో మనమైతే సికింద్రాబాద్ మెట్రో మెట్రో స్టేషన్లో అయితే ఉన్నాం. ఇప్పుడైతే మెట్రో ఎక్కి సమ్ ప్లేస్కి అయితే వెళ్తున్నాను. సమ్ ప్లేస్ కూడా తర్వాత చెప్తాను నీకు. మన మెట్రో అయితే వచ్చేసింది, ఇంక ఇది ఎందులో ఎక్కి వెళ్ళిపోవటం ఇంకా. Jack Sparrow.